నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి 2015 innova crysta car యొక్క రివ్యూతో రావడం అయితే జరిగింది. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోని అయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. ఒకసారి కారు యొక్క మొత్తం ఓవర్ వ్యూ చూడండి ఒకసారి బయట నుంచి ఎట్లుందో. ఇప్పుడు కారు లోపల ఒకసారి ఇంటీరియర్ మరియు ఎలా ఉందో చూద్దాం రండి. సో లోపలికి వచ్చిన తర్వాత ఈ కార్ వచ్చేసి మొత్తంగా 1,86,000 అయితే తిరిగిందనమాట. సో ఇక్కడ బటన్స్ వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్ అనమాట. చూడండి, మిర్రర్ సైడ్కి లెఫ్ట్కి అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డిమ్ అండ్ డిప్ ఉంటుంది కదా ముందర లైటింగ్ అడ్జస్ట్మెంట్. ఇది వచ్చి లెఫ్ట్ రైట్ తెలియదు మనకి. ఏసీ కూడా మనకి వర్కింగ్ కండిషన్ అయితే ఉంది. సార్ చూడండి, ఇది ఏసీ అనమాట. అంటే ఏసీ కూడా వర్కింగ్ కండిషన్ అయితే ఉంది ఏసీ. ఇది వీటిని చూసుకున్నట్టయితే ఇదంతా కూడా. ఇంకా ఇవి వచ్చేసి సైడ్ లైట్స్ అనమాట. లెఫ్ట్ ఇండికేటరు, ఇది వచ్చేసి రైట్ ఇండికేటరు. ఇంకా ఇటు సైడ్ చూసినట్టయితే బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ మిర్రర్ క్లీన్ చేసేది, ముందర అద్దం క్లీన్ చేసే వైపర్స్ అనమాట ఇవి. ఇంకా గేర్స్ వచ్చేసి మొత్తము 5 గేర్లు అయితే వస్తాయన్నమాట. 1, 2, 3, 4, 5. ఇది రివర్స్ వచ్చేసి. ఇంకా ఇది చూసినట్టయితే హ్యాండ్ బ్రేక్ ఇది.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా టచ్ డిస్ప్లే వస్తుంది, ప్లస్ మాన్యువల్ కూడా అనమాట. బటన్స్ కూడా మనము ఆపరేట్ చేసుకోవచ్చు. చూడండి, మనం మొబైల్ కనెక్ట్ చేసినట్టయితే మొబైల్ కూడా వర్క్ అవుతుంది. ఆడియో అంటే సాంగ్స్ ఏదైనా పెట్టుకోవడానికి ఆడియో FM కూడా వర్క్ అవుతుంది. ఇంకా ఏసీలు వచ్చేసి ఇక్కడ ఒక హోల్ ఇచ్చినాడు, ఇక్కడ ఒక హోల్ ఇచ్చినాడు, ఇక్కడ ఒకటి, ఇక్కడ డ్రైవర్ సీటు కూడా ఒకటి అయితే ఇచ్చినాడు. సో మొత్తం వచ్చేసి 4 ఉన్నాయన్నమాట. ఇంకా ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి మొత్తం 2 వస్తాయి. చూడండి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇంకా డ్రైవర్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అద్దం అడ్జస్ట్మెంట్ అనమాట. ఇవి మిర్రర్ అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే డ్రైవర్ దగ్గర అన్నీ ఉంటాయి బటన్స్. చూడండి, ఇక్కడ ఈ పక్కది దింపాలంటే ఇటు సైడ్ నుంచి బటన్తోనే ఆపరేట్ చేయొచ్చు. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ మిర్రర్ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. మొత్తం డ్రైవర్ కంట్రోల్ నుంచే ఉంటుంది అంతా కూడా, అక్కడి నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు మనము. ఇక్కడ వచ్చేసి లైట్స్ ఇచ్చినాడు, మనకు అవసరం ఉన్నప్పుడు ఒక డ్రైవర్ దగ్గర ఆన్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ ప్యాసింజర్ కానీ ఓనర్ కానీ ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఏదో చిన్న బాక్స్ లాగా ఇచ్చినాడు, అంటే ఏదైనా ట్యాబ్ కానీ అట్లా ఏదైనా పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి మనం చిన్న డాక్యుమెంట్స్ ఏదైనా పెట్టుకోవడానికి. కొన్ని వెహికల్స్కి ఇక్కడైతే మిర్రర్ ఇస్తాడు, దీనికైతే రాలేదు. ఇంక ఇక్కడ లోపల ప్యాసింజర్ దగ్గర కూడా చూసినట్టయితే ఇక్కడ లైట్ ఉంది చూడండి, ఈ లైట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా స్పీకర్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ ఒక స్పీకర్ అయితే ఇచ్చినాడు డిక్కీ దగ్గర, డోర్ దగ్గర అయితే ఒక స్పీకర్ అయితే ఇచ్చినాడు. సీట్లు వచ్చేసి మొత్తం 8 సీట్లు అనమాట. ఇది ముందర 2 సీట్లు, లోపల వచ్చేసి 3 సీట్లు అయితే వస్తాయి. చూడండి, ఇక్కడ లోపల కూడా 3 సీట్లు అయితే వస్తాయి. ఇక్కడ ముగ్గురు కూర్చోవచ్చు. ఇంకా లోపల ఇక్కడ కూడా ఒక ముగ్గురు కూర్చోవచ్చు. మొత్తం 8 సీటర్ వెహికల్ అనమాట ఇది. ఇక్కడ లోపల కూడా లైట్ అయితే ఇస్తాడు చూడండి. ఈ డోర్స్ ఓపెన్ చేసినప్పుడు లైట్లు పడతాయి. ఇంకా ప్రతి ఒక్క దానికైతే హ్యాండిల్ ఇచ్చినాడు. ప్యాసింజర్స్ ఎక్కడన్నా స్పీడ్గా వెళ్ళేటప్పుడు అట్లా పట్టుకోవడానికి అయితే హ్యాంగర్స్ ఇచ్చినాడు. ఇంకా ఏసీలు కూడా ఇక్కడైతే ఇచ్చినాడు అండి. ఇవన్నీ కూడా ఏసీ, బ్యాక్ సైడ్ వాళ్ళకి ఏసీ అనమాట ఇది. ఇక్కడ కూడా ఇంకొకటి ఇచ్చినాడు చూడండి. ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ అనమాట. ఇది వచ్చేసి రేడియేటర్ వాటరు. ఇది వచ్చేసి పవర్ స్టీరింగ్ ఉంటుంది కదా, దానికి లిక్విడ్ అనమాట. ఇది వచ్చేసి మామూలు వైపర్స్కి వాటర్ పోసే దానికైతే ఇది యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్యాటరీ, ఇవి వచ్చేసి ఫీజులు అనమాట. ఇది ఇంజిన్ సంబంధించినట్టు అన్నీ కూడా ఇవి. ఇంకా ఇక్కడ కూడా ఫీజు బాక్స్ ఉన్నాయి చూడండి.